ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే ఇంట్లో పెంచుకోవచ్చు అని చెప్పి ఒక డౌట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే చాలామంది కూడా ఈ ఇంట్లో పెంచుకోకూడదు, పిల్లలకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తాయి, లేదంటే పిల్లలకి ఏమైనా డిసీజ్ వస్తాయి వీటి వల్ల అని చెప్పేసి పెంచుకోవడానికి చాలామంది కూడా. అలాగే ఎండాకాలంలో అనేది లవ్ బర్డ్స్ అనేది చనిపోతాయని చెప్పేసి చాలామంది కూడా కొనుక్కోరండి. అనేది మీకు అనేది ఒక క్లారిటీ అనేది ఇస్తాను. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, వీడియో కూడా లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియో కానీ ఒక లైక్ చేస్తుంటే చాలామంది కూడా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తూ ఉంటుంది. మీలాగనేది చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి కదండి, వాళ్ళకు వీడియో అనేది చూసే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే మన ఛానల్ కానీ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏంటంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, మామూలుగా ఏంటంటే లవ్ బర్డ్స్ అనేది ఇంట్లో పెంచుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా ఇక్కడ చిన్న ప్రాబ్లం అయితే ఉంది. ఏంటంటే మీరు ఇంట్లో పెంచుకుంటే ఏంటంటే ఒక పేరు రెండు పేర్లు అయితే పెంచుకోవచ్చు, కానీ దాదాపుగా కొంతమంది ఏం చేస్తారంటే ఒకేసారి ఏంటంటే ఒక పది పేర్లు కానీ లేదంటే ఒక ముప్పై పేర్లు కానీ ఇలా అంటే ఏంటంటే సరదా కోసం, అంటే కొంతమంది ఏంటంటే కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే బాగుంటుంది, కొంచెం ఆనందంగా ఉంటుంది మనకు అనేది. కొంచెం చాలామంది కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల స్ట్రెస్ రిలీజ్ చేసుకోవడం కోసం అంటే కొంచెం రిలీఫ్ అనేది రావడం కోసం అనేది budgies అనేది కొనుక్కోవడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు చూసిన ప్రతిసారి కూడా వీళ్ళు సౌండ్ కానీ కొంచెం చాలామంది కూడా ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ అనేది ఏంటంటే ఒక పేరు రెండు పేర్లు అయితే మన రూమ్లో అయితే పెట్టుకోవచ్చు, మనం పడుకున్న రూమ్లో కానీ లేదంటే మనం తిరుగుతున్న ప్లేస్లో అయితే మాత్రం మనం పెట్టుకోవచ్చు. కానీ ఒక పది పేర్లు కానీ లేదంటే ఒక ఐదు పేర్లు కానీ మీరు కానీ పెంచుకుంటే మాత్రాన కొంచెం అంటే మనకనేది కొంచెం మన రూమ్లో అయితే పెట్టుకోకైతే అవకాశాలు అయితే బాగా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ సౌండ్స్ అనేది ఏంటంటే చాలా బీభత్సంగానే చేస్తే మీకు ఒక పేరు రెండు పేర్లు పెద్ద సౌండ్ చేయవు, కానీ ఒక ఐదు పేర్లు అయితే మాత్రాన సౌండ్స్ అనేది ఏంటంటే మీకంటే ఫస్ట్ అనేది ఒక రెండు మూడు రోజులు అనేది బాగానే అలవాటుగా ఉంటుంది. అంటే కొత్త కదా సౌండ్ అనేది మీకు కూడా కొంచెం ఆనందంగా ఉంటుంది. కానీ ఈ సౌండ్ అనేది ఏంటంటే విని కొలిది విని కొలిది ఏంటంటే మీకు అనేది బోర్ అనేది కొట్టేస్తుంది. కొట్టేసిన తర్వాత ఏంటంటే మీకు అనిపిస్తుంది ఇలా అనవసరంగా తీసుకొని లో బర్డ్స్ అని చెప్పేసి అనిపిస్తుంది. మీకు అనేది ఆ బోరింగ్ అనేది రాకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారంటే కొంచెం అంటే మీకు అనేది కొంచెం దూరంగా పెట్టుకోవడం అనేది బాగుంటుందండి. అలాగే ఏంటంటే ఈ పేర్స్ అంటే ఇప్పుడు ఐదు పేర్లు పది పేర్లు ఎక్కువ అయ్యే కొలది ఏమవుద్దంటే మనకు అనేది ఈ లవ్ బర్డ్స్ అనేది వ్యర్థాలు అయితే విడిచిపెడతాయి కదండి, అదే బాత్రూమ్స్ అయితే విడిచిపెడతాయి కదండి. ఆ బాత్రూమ్స్ ఏంటంటే మనం ఎవ్రీడే క్లీన్ చేసుకోలేం కదండి. కొంతమంది ఏంటంటే రెండు రోజులకు ఒకసారి పెట్టుకుంటారు, కొంతమంది వీక్లో ఒకసారి పెట్టుకుంటారు. కానీ ఇది రూమ్లో ఉన్నది ఏంటంటే ఆ స్మెల్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుందండి. మనకి అనేది ఏమవుతుందంటే లవ్ బర్డ్స్ స్మెల్ వస్తాయి అనుకుంటాం, కానీ ఆ కింద ఉన్న వ్యర్థాలు అనేది ఇంకా ఎక్కువ స్మెల్ వస్తుంది. ఆ వ్యర్థాలు ఎక్కువ రోజులు కానీ ఉండిపోయాయి అనుకోండి, అందరికీ తెల్ల పురుగు అనేది స్టార్ట్ అవుతుంది. బట్ అదనేది మనకు అనేది చాలా పెద్ద ప్రాబ్లం ఇంట్లో అనేది రూమ్లో అనేది పెట్టుకోవడం అనేది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు ఏం చేస్తారంటే ఒక పేరు రెండు పేర్లు అయితే ఇంట్లో పెట్టుకోండి, మీరు ఉన్న రూమ్లో అయితే పెట్టుకోండి. లేదు భయ్యా మీకు ఐదు పేర్లు ఒక ఆరు పేర్లు అయితే మాత్రం కంపల్సరీ కూడా ఈ మనకు అనేది రూమ్ బయటే ఉండాలి. అంటే మనకి పడుకునే దగ్గర కానీ తినే దగ్గర కానీ ఈ మాత్రం దూరంగానే ఉండాలండి. అలా దూరంగా ఉంటేనే మనకి మంచిది, వాటికి మంచిది. అర్థమైంది అనుకుంటున్నానండి మీకు అనేది. ఎలాగంటే చాలామంది కూడా ఎండాకాలంలో లవ్ బర్డ్స్ బతుకుతాయి లేదో అడుగుతున్నారు. ఎండాకాలంలో కానీ శీతాకాలం కానీ వర్షాకాలం కానీ అన్ని సీజన్లో కూడా ఈ budgies అనేది బతుకుతాయి అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ ఏంటంటే ఎండాకాలం ఏంటంటే మనం అనేది కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగనే శీతాకాలం వదిలేంటే శీతాకాలం కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీరు ఏంటంటే ఏ సీజన్కి ఆ సీజన్ తగ్గ జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలండి. మీరు అనేది ఏంటంటే ఎండాకాలం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎండాకాలం రన్ అవుతుంది కాబట్టి మీరు మాత్రం ఏంటంటే డైరెక్ట్ సన్లైట్లో అయితే వీటిని అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఏ కాదండి, మనం అన్నప్పుడు డైరెక్ట్ సన్లైట్లో మనం ఎక్కువసేపు ఉంటే మనకనేది ఎలా కొలు తిరుగుతాయో, ఎలాగ మనం ఎండ తట్టుకోలేమో సేమ్ budgies కూడా అలాగే తట్టుకోలేమండి. మనమైతే కొంచెం ఎక్కువగా వాడుకోగలము మనం అనేది ఎండ అనేది. బట్ ఈ budgies అనేది అంటే వెంటనే కొలు తిరిగి పడిపోయి చనిపోవడం జరుగుతుందండి అనేది. మీరు అనేది ఎండాకాలం ఏంటంటే షేడ్ అంటే మామూలుగా మీకు అనేది నీడ తగిలే ప్లేస్లో మాత్రం పెట్టుకోండి. డైరెక్ట్ సన్లైట్ అయితే పెట్టకూడదు. బట్ ఎండాకాలం అయితే బతుకుతాయి. కానీ డైరెక్టర్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డైరెక్టర్ ఎండలో ఎండలో అయితే పెట్టద్దండి ఇట్లా అనేది. మీరు కంపల్సరీ వల్ల ఒకవేళ మీరు డాబా పైన ఉంటే మాత్రం మరీ మరీ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఎవరన్నా budgies అనేది డాబా పైన పెంచితే మాత్రం అందరూ కూడా కింద దింపేసుకోండి. ఎందుకంటే ఎండలు అయితే ముదురుతున్నాయి, చాలా దారుణంగా ఉంటాయి అంటున్నారు చాలామంది కూడా ఎండలు అనేది. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఈ ముదిరే కొలది ఏమవుతుందంటే ఎండలు అనేది మన బరకాలు కానీ కేజీలు కానీ ఈటికి పోయి budgies అనేది లోన్ అనేది ఉడికిపోయి చనిపోవడం జరుగుతుందండి. దయచేసి ఎవరైనా డాబాలో పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ మీరు మెట్ల కిందకి కానీ లేదంటే బాత్రూమ్ పక్కన మనకు అనేది కొంచెం చల్లదనం ఉంటాయి కదండి, అలాంటి దగ్గర ఖాళీగా ఉంటే అలాంటి దగ్గర అనేది మార్చేసుకోండి. ఎందుకంటే ఎండాకాలంలో బర్డ్స్ అనేది ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. బట్ బందర్ అనేది ఇంకా ఎక్కువ చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే మనకనేది కొద్ది గొప్ప కొంచెం తెలియదు కదండి వీటి బర్డ్స్ గురించి అనేది. అందువల్ల ఏంటంటే మీరు అనేది బర్డ్స్ అనేది జాగ్రత్తలు చాలా బాగా తీసుకోవాలి ఈసారి అనేది కంపల్సరీ. అలాగే ఎవ్రీడే కంపల్సరీ కూడా మీరు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి, వాటర్ ఉందా లేదని చెప్పేసి. అలా వాటర్తో పాటు ఫుడ్ కూడా చెక్ చేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్న వీడియో మొత్తం అనేది. మీకు ఎండాకాలం అనేది కంపల్సరీ budgies అనేవి బతుకుతాయి. బట్ అనేది అది మన మీద ఆధారపడి ఉంటుంది, మనం జాగ్రత్తగా చూసుకుంటే బతుకుతాయి. ఈ డైరెక్ట్ సన్లైట్ అయితే పెట్టకూడదు, మీరు అనేది కంపల్సరీ నీడనే పెట్టుకోవాలి ఇట్లా అనేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అనేది budgies అనేది చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యకాలంలో అనేది, భయ్య budgies అనేది ఏంటంటే ఒక రూమ్లో ఉంటున్న భయ్య, ఒక రూమ్లో అనేది budgies పెంచుకోవచ్చు అంటే పెంచుకోవచ్చు భయ్య, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక పేరు రెండు పేర్లు అయితే పెంచుకోవచ్చు. మీరు కానీ ఏకంగా పది పేర్లు కానీ ఒక లేదంటే పదిహేను పేర్లు కానీ తెచ్చుకుంటే మాత్రం కంపల్సరీ మన రూమ్ బయటే ఉండాలి అనేది. ఎందుకంటే మీకు మరీ మరీ చెప్తున్నాను, అవి వ్యర్థాలు విడిచిపెడతాయి. వ్యర్థాలు డైలీ క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఆ వ్యర్థాలు కానీ మనం డైలీ క్లీన్ చేయకపోతే వీక్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటే ఆ వ్యర్థాలు అనేది ఏంటంటే ఆ బాత్రూమ్ అనేది ఏంటంటే తెల్ల పురుగు అయితే స్టార్ట్ అవుతుంది. ఆ పురుగు అనేది మనం సరిగ్గా కనిపించదు, మీరు బాగా ఎతికితే కనిపిస్తుంది. అదేంటంటే ఒక వన్ వీక్ టూ వీక్ అనేది స్టార్ట్ అవుతుంది ఆ పురుగు అనేది. ఆ పురుగు చాలా ప్రమాదం మనకు అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అనేది చేయండి. ఎలా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, ఎందుకంటే మీ కామెంట్లు అనేది చాలామంది చదువుతుంటారు కాబట్టి నా వీడియో మీకు ఎలా నచ్చింది అనేది చాలామంది తెలుస్తుంటుంది, వాళ్ళు కామెంట్ చేస్తారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కానీ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you watching friends.